అన్న నమస్తే అన్న. సో ప్రజెంట్ మన india pakistan బార్డర్ లో operation sindoor అనేది జరుగుతుంది. సో ఈ ఆపరేషన్ మీద మీ అభిప్రాయం ఏంటి?
భారతదేశం అనేది కర్మ చాలా గొప్ప దేశం. మనం ఇప్పటి వరకు వెళ్ళి ఏ దేశం మీద కూడా దాడులు చేయలేదు, ఏ దేశాన్ని దోచుకోలేదు. ఎన్నో దేశాలు వచ్చి భారతదేశాన్ని దోచుకున్నాయి, దాడులు చేశాయి. pakistan అనే ఒక కుక్క కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా ఈ Bharat Sindoor two point zero చాలా మంచి నిర్ణయం. మనందరం కూడా స్వాగతించాలి, సపోర్ట్ చేయాలి. తర్వాత
అన్న ఇప్పుడు నిన్న నైట్ కూడా సడన్ గా వాళ్ళు మన దేశం మీద అటాక్ చేయడం జరిగింది జమ్మూ కాశ్మీర్ ఏరియాలో. అంటే మనము ఓన్లీ ఉగ్రవాదుల మీద టార్గెట్ చేసినప్పుడు వాళ్ళు సాధారణ ప్రజలు టార్గెట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్తే బాగుంటుంది?
pakistan అనేది ఒక ఉగ్రవాదికి, ఉగ్రవాద సంస్థకి, ఉగ్రవాదులకి ఒక నిలయం. అది మనం ఎప్పుడు కూడా ఈ రోజు కూడా మనం దాడి చేసినా సరే ఏవైతే ఉగ్రవాదులు స్థావరాలు ఉన్నాయో వాటి మీద టార్గెట్ చేశారు తప్ప భారత సైన్యం కానీ, భారతీయులు కానీ, లేకపోతే మన ప్రధానమంత్రి కానీ ఎవరు ఎప్పుడు కూడా ఉగ్రవాదులు టార్గెట్ చేసి వాళ్ళ స్థావరాల మీద దాడి చేశారు తప్ప ఏ రోజు కూడా pakistan పౌరుల మీద ఏ రోజు కూడా దాడి చేయలేదు. ఇప్పుడు ఏదైతే pakistan వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళు ఉగ్రవాదులు పెంచి పోషించి ఎవరైతే మన టూరిస్టులు ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయటం, ఏదైతే మన చాలాసార్లు మన జవాన్లు కానీ లేకపోతే మన హోటల్స్ కానీ రకరకాల మీద దాడులు చేయటం, వాళ్ళ బుద్ధే అంతే. అందు గురించి కుక్కగాటి చెప్పు దెబ్బనట్టు ఈ రోజు వాళ్ళకి రాత్రికి రాత్రి చాలా మంచిగా Indian army, air force, navy బాగా బుద్ధి చెప్పాయి.
అంటే ఒకవైపు అంత పెద్ద యుద్ధం జరుగుతుంటే కొంతమంది అన్న సోషల్ మీడియాలో అంటే ఆ, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడడం కానీ తప్పుడు ప్రచారం చేయడం కానీ ఇలాంటివి చేస్తున్నారు. సో ఇలా చేయడం కరెక్టే అంటారా?
అది ఇంటర్నల్ మనకి టెర్రరిస్టులు అక్కడ ఎక్కడైతే బోర్డర్ బయట ఉన్నారో మనకి ఇంటర్నల్ టెర్రరిస్టులు కూడా ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒక టైం, ఒక సందర్భం ఏమైనా ఉండదు, వాళ్ళ అవకాశం చూసుకుంటా ఉంటారు అనమాట. ఎప్పుడు వాళ్ళకి నరేంద్ర మోడీ గారు అన్నా లేకపోతే భారతీయ జనతా పార్టీ అన్నా సరే ఏదైనా ద్వేషం ఉండొచ్చు, కానీ ఇటువంటి సమయంలో అందరూ ఒకటయ్యి మన దేశం, మన మతాలు, పార్టీలు అతీతంగా ఇట్లా పక్కన పెట్టి ఏదైతే ఇప్పుడు సిచ్యువేషన్ ఉందో దీనికి మన దేశానికి ఇప్పుడు ఏదైతే హాని జరుగుతుందో దీని అందరూ మనం ఒకటై చాటి చెప్పాలి. అయితే ఏంటంటే ఇంకా వాళ్ళు బుద్ధి అంతే వాళ్ళు.